ఉద్యమ సమయం నుంచి కూడా మీరు చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తున్నారు.
మా దగ్గర మొత్తం కూడా కమ్యూనిజం వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. మేము మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీతోనే మా ప్రయాణం. నల్గొండ జిల్లా మీకు తెలియంది కాదు, చాలా వెనుకబడినటువంటి జిల్లా. కృష్ణ ఎస్ ఆ కింద ఉన్నటువంటి దేవరకొండ, మునుగోడుకు వాటర్ రావు, రోడ్డు చక్కగా లేకపోతుండే, బతుకు తిరివే చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఉంటుండే.
చాలా సమస్యలు ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత రామారావు గారి మీద తిరుగుబాటు, 2 రూపాయల కిలో బియ్యం, అవన్నీ మావే కదా, మా వర్గాలకు సంబంధించిన.
ఎదగడానికి వెళ్ళే క్రమంలో మీరు నేర్చుకున్న పాఠాలు.
సమాజంలో ఉండబడే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు ఇంకా హక్కుల కోసం కొట్లాడే స్థానంలో ఉన్నాము. మేము రాజకీయ పాలకులుగా మారలేమా? కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక దళితుడు సీఎం అండి రాష్ట్రంలో, దామోదరం సంజీవయ్య గారు.
అవును.
ఎక్కడో దూరంగా ఉండాల్సినటువంటి పరిశ్రమలని మా జిల్లాకు రుద్దిరు. ఎందుకు? మా భూములు తీసుకురు, మా జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళని ఉద్యోగులు పెట్టుకోకపోతుండే, దాని కాలుష్యం మాత్రం మాకు ఉంటుండే. అనేక సందర్భాలు చెప్తుంటారు. మీరు చూడండి, కేసీఆర్ గారు సావు నోట్లో తలకాయ పెట్టినా, సావు నోట్లో అరే మా చచ్చిపోయినాం, 1200 మంది చచ్చిపోయారు. వాళ్ళకంటే గొప్ప అండి మీరు బతికే ఉన్నారు, అందుకే మీకు 2 సార్లు ముఖ్యమంత్రి వచ్చింది. అరే ఎంపీ ఓడిపోతే ఆయన బిడ్డకు మళ్ళీ తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తేవి, నీకు మందులు ఇచ్చిండని సంతోషరావుకు ఎంపీ ఇస్తేవి, నీ కొడుకుని అమెరికా నుంచి తీసుకొచ్చి ఎమ్మంటే టికెట్ ఇస్తేవి.
ఎంఎస్.
రాష్ట్రాన్ని నడిపించడంలో వైఫల్యం చెంది ఎంతసేపు ఆంధ్రలో బూచే చూపిస్తుంది.
కేసీఆర్ లాంటి పట్టుకునే ఒక గింతంత చిట్టాడంత వాడు చిట్కేనంత సినిమా యాక్టర్ గారు మాట్లాడితే తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ రాజకీయ నాయకుల మీద ఆంధ్ర వాళ్ళది ఎంత అహంకారం.
కాపలా కుక్క ఉన్నట్టు అని చెప్పిన ఆయన గుంటనక్కగా మారిపోయాడు. ఉప ఎన్నికలు వస్తే వందల కోట్లు గుమ్మరించడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కొనడం, తన జేబులో వేసుకోవడం, ఇటువంటివన్నీ సమస్యలు లేని తెలంగాణ ఉండాలని కోరుకున్నాం. మళ్ళీ నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. 10,000 ఎకరాల కన్నా నీళ్లు రానటువంటి కాళేశ్వరం తీసుకొచ్చి అప్పు చేసినాం 1,20,000 కోట్లు. మీరు గమనించాలి. యాదాద్రి పవర్ ప్రాజెక్టు దాదాపు దానికి 30-40 వేల కోట్ల రూపాయలు అవుతా ఉంది.
నిజంగా బంగారు తెలంగాణ అయ్యిందా ఈరోజు తెలంగాణ?
ప్రజలు ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది.